700 రూపాయలు. 750 రూపాయలు. Grand prize.
రాణి అమ్మ అంట బా ఎవరు.
టౌన్ ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, ఇప్పుడు మా సెక్రటరీ గారు వచ్చేసి అత్యంత ధనికులు. మా సెక్రటరీ గారు అత్యంత ధనికులు, ఆయన ఇస్తారు. ధనికులు, మా సెక్రటరీ గారు ధనికులు. దయచేసి మా సెక్రటరీ గారు, మా సెక్రటరీ గారు అంటే నాకు చాలా ఇష్టం. ఇప్పుడు కాదు, చాలా ఏండ్లుగా కూడా. ఆయన వచ్చేసి
మీరే వేసింది.
దయచేసి మీడియా వాళ్ళు కూడా.
ఈరోజు ఈరోజు మన పలమనేరు పట్టణంలో దయచేసి మహిళలందరూ కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. సంవత్సరంలో మొట్టమొదటిగా వచ్చే అతి పెద్ద పండుగ, కుల మతాలకు అతీతంగా సంక్రాంతి పండుగ అంటేనే ప్రతి ఒక్కరూ కూడా రైతులు పండించిన పంటలు ఇంట్లోకి వచ్చి ఆనందాలతో జరుపుకునే భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ పండుగలో ప్రతి ఒక్కరికి ప్రత్యేకము. అందులో భాగంగానే మన పలమనేరులో ప్రతి ఒక్కరు కలిసిమెలిసి ఉండాలని, తారతమ్యం భేదాభిప్రాయం లేకుండా ప్రతి ఒక్కరూ మన సంక్రాంతి పండుగ స్వాగతిస్తూ ఈ రోజు మన పలమనేరు ప్రముఖులు పెద్దలు అందరూ కూడా బాలాజన్న, బ్రహ్మయ్యన్న, కుట్టి గారు, మురళన్న, శ్రీధరు, ప్రతి ఒక్కరు, దిలీప్ గారు అందరూ వచ్చినారు. కుల మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా ఈ సంతోషాన్ని వ్యక్తం చేసిన ప్రతి ఒక్కరు వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సంక్రాంతి పండుగ పురస్కరించుకొని భోగితో మనం స్టార్ట్ చేసుకుంటాము. రేపు భోగి అయినప్పుడు కూడా మన అందరికీ ఈ రోజు భోగి వచ్చింది. ఈ రోజు ఇక్కడ మన ప్రతి ఒక్క మహిళా సోదరీమణులు కూడా ముగ్గులు పోటీ కార్యక్రమం చేసినారు. వాళ్ళకంతా కూడా ప్రత్యేక కృతజ్ఞత. మన పెద్దలు ప్రీతమైన అమర్నాథ్ రెడ్డి గారు కూడా హాజరు కావాలా, కొన్ని అనివార్య కారణాల వల్ల వాళ్ళకి అర్జెంట్ పని పైన వెళ్ళినారు. మీరందరూ కూడా ఉండి చేయాలని చెప్పినారు. అందరి భాగస్వామితో, ఏ ఒక్కరు కాదు, అందరూ భాగస్వామితో మన మహిళా సోదరులంతా కూడా ముగ్గులు వేసినారు. ఈ రోజు గంగమ్మతో పండుగ ప్రత్యేకము కాబట్టి ఈ భోగి పండుగతో ఈ రోజు పండుగ పురస్కరించి ప్రతి ఒక్కరూ కూడా మనమంతా భోగ భాగ్యాలతో, ఆనందాలతో పలమనేరు ప్రజలే కాకుండా ఆంధ్ర రాష్ట్ర, భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా ఈ సంక్రాంతి పురస్కరించి ప్రతి ఒక్కరి ఇంట్లో ఆనందాలతో వెల్లివిరిసి సుఖ సంతోషాలు అందరూ ఉన్నారు. కానీ మన పార్టీ తరఫున, ఎమ్మెల్యే గారి తరఫున మేమందరూ తెలియజేసుకుంటూ ఈ పండుగ పురస్కరించిన మన పెద్దలు, సూపర్ బజార్ అధ్యక్షులు పెద్దలు బాలాజీ గారు కూడా రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. పలమనేరు పట్టణ పుర ప్రజలకు, చుట్టుపక్కల గ్రామస్తులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున సంక్రాంతి మరియు భోగి, కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈ యొక్క పండుగ వాతావరణంలో మొట్టమొదటి పండుగ మనము భోగి చేసుకుంటాం. భోగి వచ్చిందే భోగ్ అనే సంస్కృతి నుండి భోగి అనేసి రావడం జరిగింది. ఈ భోగి అంటే భోగం, సంతోషం అనే సుఖం అనేసి అర్థం అన్నమాట. ఈ యొక్క భోగి పండుగ ప్రతి ఒక్కరూ, ఎందుకంటే ఉత్తరాయణం నుండి దక్షిణాయానికి సూర్యుడు వెళ్ళేటప్పుడు సూర్యుడు చాలా దూరం వెళ్తుంది. ఆ సూర్యుడు దూరం వెళ్ళినప్పుడు మనకు వెలుతురు చాలా తక్కువ ఉంటుంది కాబట్టి సూక్ష్మ క్రిములు అవన్నీ ఎక్కువ ఉంటాయి. అవన్నీ వెళ్ళాలి అంటే ఇలాంటి భోగి పండుగ రోజు మన భోగి మంటలతో ఆ యొక్క సూక్ష్మ క్రిముల్ని చంపడము, అదేవిధంగా మనమందరము ఆరోగ్యంగా ఉండడము, ఇలాంటివన్నీ ఈ యొక్క పాతకాలం నుండి దీనికి ఒక అర్థం అనేసి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా రైతులు పండించిన పంటలు చేతికి వచ్చే తరుణం ఇది. అందుకే రైతులందరూ పాడి పశువులతో ఆనందంగా ఉండాలి అనేసి సంక్రాంతి కార్యక్రమము ప్రతి ఒక్కరూ ప్రతి ఊర్లో జరుపుకుంటున్నాం. దేశ దేశాల్లో ఉండేవాళ్ళు, రాష్ట్రంలో ఉండేవాళ్ళు, బంధువులు, మిత్రులు అందరూ ఒక ప్లేస్ లో కలిసి పండుగని ఆనందంగా జరుపుకునే పండుగ ఏదైనా ఉంది అంటే అది పెద్ద పండుగ సంక్రాంతి పండుగ అనేసి కూడా తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కూటమి నాయకులకు, అదేవిధంగా మీడియా మిత్రులకు, ఇక్కడ మన మహిళలు పలమనేరు మహిళలు ముగ్గులు వేయడం జరిగింది. ఇది ముగ్గుల పోటీ కాదు, కేవలము ఎమ్మెల్యే గారు కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ రోజు ఈ కార్యక్రమానికి అటెండ్ కాలేకపోయారు. ఎందుకంటే మన ముఖ్యమంత్రి చంద్రగిరిలో ఉండడం వల్ల వెంటనే పిలుపు రావడంతో అన్నగారు అక్కడ వెళ్ళడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ అయిన మహిళలకి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటూ మరొకసారి ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై అమరన్న.
వేదికను అలంకరించిన పెద్దలు, గౌరవనీయులు బాలాజన్న గారికి నా యొక్క నమస్కారాలు. అలాగే
అబ్బా, లైటింగ్ అట్లా వస్తుంది.
ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ వచ్చేసి కూడా నా యొక్క నమస్కారాలు. అలాగే ఎందుకంటే నాకు ఈ పదవిని ఇచ్చిన బాస్ మా అమరన్న గారికి కూడా వచ్చేసి పాదాభివందనాలు. ఈరోజు ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు. గంగంగుడి చైర్మన్ తరఫున నేను ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈరోజు వచ్చేసి ఇంత ప్రోగ్రాం ఈరోజు గంగమ్మ తోపులో ఈ మరి ఆనందంగా జరపడానికి కారణంగా సహకరించిన మా ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి, బాలాజన్న గారికి, మురళన్న గారికి, బ్రహ్మయ్యన్న గారికి, వీళ్ళందరికీ నా యొక్క ధన్యవాదాలు. అలాగే ఇప్పుడు బాలాజన్న గారు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
భలే మాట్లాడినారు శివరా.
ఈరోజు మన పలమనేరు గంగమ్మ తోపులో జరుగుతున్నటువంటి భోగి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, అదేవిధంగా జనసేన పార్టీ వాళ్ళకి, బీజేపీ వాళ్ళకి, మహిళలకి, ఇచ్చట విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు, ప్రెస్కు నా నమస్కారాలు. ఇంతసేపు మన సెక్రటరీ గారు కానీ కుట్టి గారు కానీ మీరు చెప్పినట్లు మనకు ఏ పండగ అయినా స్టార్ట్ అయ్యేది భోగితోనే. కాబట్టి ఆ భోగి పండగని ఈరోజు మనం గంగమ్మతో మన గంగమ్మ తోపులో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. దీనికి పెద్ద ఎత్తున మహిళలు వచ్చి వీళ్ళ ముగ్గుల పోటీలు నిర్వహించడము, దానికి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి వారందరికీ కూడా ఈ భోగి పండుగ శుభాకాంక్షలు, అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు, కనుమ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమం అంతా జరగడానికి ముందుండి మాకు ప్రోత్సహించినటువంటి మన ప్రియతమ నేత ఎన్ అమర్నాథ్ రెడ్డి గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. అందరికీ పలమనేరు టౌన్లో ఉండే వాళ్ళకి, ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలకందరికీ కూడా ఈ రోజు నుంచి వాళ్ళకి అన్ని విధాల భోగభాగ్యాలు కలగాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, బీజేపీ వాళ్ళకి, కూటమి వాళ్ళకి, జనసేన వాళ్ళకి కూడా ఏం చెప్తున్నానంటే, రాబోయేది ఈ సంవత్సరంలోనే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి. కాబట్టి దాంట్లో కూడా మీరు కష్టించి పనిచేసి మనకు మున్సిపాలిటీలో మీరందరూ తెలుగుదేశం పార్టీని జెండా ఎగరవేయాలని కోరుకుంటూ, ఈ సదవకాశం ఇచ్చినటువంటి ఇక్కడ కుట్టి గారికి, సెక్రటరీ గారికి, అదే గంగమ్మగుడి చైర్మన్ గారికి, మురళీ గారికి, బ్రహ్మయ్య గారికి, అందరికీ, మహిళలకి, మా యొక్క జిల్లా సెక్రటరీ పర్వీనమ్మ గారికి కూడా అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
నుంచి మన సీఎం బాబా సార్ కానీ, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ సభ్యులు, ఆర్పీలు, గ్రూప్ సభ్యులు అందరూ వచ్చినారు. వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళు ముందుండి ఇక్కడ మన సంక్రాంతిలో సాంప్రదాయమైన ముగ్గులు పోటీలు నిర్వహించినారు. వాళ్ళకంతా ప్రత్యేక కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు ప్రైజులు అందరూ బాగా వేసినారు, చక్కగా వేసినారు. దీనిలో ఎవరిని ఉద్దేశించో ఒకరి పైన ఒకరి కింద అనేది ఇది లేదు. కాకపోతే వేసిన దాంట్లో ఎవరికైనా ఇవ్వాలి కదా, ఆ ఉద్దేశం వేసిన ప్రతి ఒక్కరు బాగా వేసినారు. ఎవరిని మేము కూడా తక్కువ చేయలేదు. అందరూ చాలా చక్కగా బ్రహ్మాండంగా వేసినారు. ముగ్గు వేయడమే మన సాంప్రదాయం, సంస్కృతి. బహుమతులు ప్రదానం అయిన తర్వాత అందరూ కూడా టిఫిన్ అరేంజ్ చేసినాము. ప్రతి ఒక్కరు కూడా అల్పాహారం తీసుకోవాలని అందరికీ తెలియజేస్తున్నాం. గంగమ్మ గుడి చైర్మన్ శ్రీధర్ గారు అందరికీ అల్పాహారం ఏర్పాటు చేశారు. వాళ్ళకి ప్రత్యేక కృతజ్ఞతలు. ఇప్పుడు బృహత్తర కార్యక్రమాన్ని మున్సిపల్ వర్కర్స్ అందరూ కూడా దగ్గరుండి, మన మేస్త్రి సీనన్న వాళ్ళందరూ కూడా దగ్గరుండి వాళ్ళకంతా కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి ఒక్కరికి. కాబట్టి ఈరోజు మనమంతా కూడా, మన పెద్దలంతా కూడా చెక్ చేసినారు. మున్సిపల్ వర్కర్స్ గా నేత్ర గ్రూప్ చేసినారు కదా, వాళ్ళకి మొదటి బహుమతిగా ప్రకటిస్తున్నాము. దయచేసి ఎవరు అన్యథా భావించొద్దు, అందరూ బాగా వేసినారు. నేత్ర గ్రూప్ మున్సిపల్ వర్కర్స్ తరఫున ఎవరు సార్? నేత్ర అమ్మ.
వాళ్ళకి మొదటి బహుమతిగా 1100 మన గంగ బహుమతి ప్రదానం చేయగా వారి ఆధ్వర్యంలో ఇస్తున్నారు. ఈ బహుమతిని మన శ్రీధర్ గారు అందించడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
దయచేసి మా డైరెక్టర్లు ఇట్లా ఈ పక్క రండి. ఊరికే ఎందుకు మరి వెనకాల వెనకాల.
అందరూ బాగా ఇస్తారు. మా ఏ మహిళలు మీరు ఏమైనా పెద్ద విషయము. ఇది రెండవ బహుమతి. ఇది గంగమ్మ గుడి కమిటీ తరఫున వీళ్ళకి అవార్డు ప్రదానోత్సవం జరుగుతున్నాము. శివాలయం, సారీ, శివాలయం కమిటీ తరఫున మురళి గారి చేత వాళ్ళ డైరెక్టర్ ఆధ్వర్యంలో వాళ్ళు బహుమతి ప్రదానం చేస్తున్నారు. Thank you. మూడవ బహుమతి జ్యోతి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ సురేఖ వాళ్ళు. సురేఖ వాళ్ళు గడ్డావులు సురేఖ. మా కొంచెం దారి ఉండండి వాళ్ళకి. మూడవ బహుమతి మన బాలాజీ గారు అవార్డు ప్రదానం చేస్తున్నారు. వాళ్ళు డబ్బులు ఇచ్చిన దానికే మూడవ బహుమతి మన బాలాజీ గారి ఆధ్వర్యంలో ఇస్తున్నాము. అన్నం మంచిది. బాలాజీ గారు ప్రత్యేక కృతజ్ఞతలు. దివ్య, దివ్య మహిళలు దగ్గర రండి, ప్లీజ్. ఇటు వదిలేయండి మా మహిళలకి ఇటు వదిలేసి ఇటు తీసుకుని పోండి.
దయచేసి బ్రహ్మయ్య గారు రండి ఇట్లా.
దివ్య ఓకే ఓకే. ఎన్ఎల్ హెల్ప్ గ్రూప్ పుష్ప. కాదు కాదు, ఆ బాబు దివ్య పుష్పాలు కూడా రైట్. మా నాగలేదు ఎక్కడ? సాయిబాబా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ రూప. అదే సాయి తీసుకోమా. కౌసల్య, ప్రియా. ఓకే. అదేవిధంగా త్రిపుర ఎస్ఎల్ఎఫ్ ఇంకా హిందుమతి మదర్ బిందుశ్రీ, బిందుశ్రీ ఎస్ఎల్ఎఫ్ నుంచి శ్యామల, దుర్గాభవన్ ఎస్ఎల్ఎఫ్ ఇంకా గాయత్రి, జయలక్ష్మి, ధనలక్ష్మి ప్రతిభ ఎస్ఎల్ఎఫ్ ఇంకా రెడ్డప్ప, డైరెక్టర్ రెడ్డప్ప ఇక్కడ రావాల్సింది కోరుతున్నాను. లక్ష్మి మల్లిక, 7th ward Mallika, Vijayamma worker, worker Vijayamma, Geetanjali Mother Teresa SLF.
చేస్తాను, ఓకేనా? చిట్టుమా ఏమా చిన్నమా.
పట్టుకోండి, అందరూ పట్టుకోండి.
ఏ పెట్రోల్ ఏం కాదులే, ఏం కాదు.
దాని మీద పోయి పనుకునే ఇంకేం చేసేది?
ఫైర్ అవుతుందా? మైక్ ఏడా, మైక్?
దాని మీద పనుకొని.
కొంచెం ఏదన్నా ఆయిల్ వేయండి టక్కన.
దయచేసి పెట్రోల్ దూరంగా పెట్టండి.
హలో, దయచేసి ఈడ కిచిడి చట్నీ ఉంది, దయచేసి కొద్దిగా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడే ఉన్నది, పక్కలోనే ఉన్నది. దయచేసి అందరూ ఇక్కడ రండి. కిచిడి చట్నీ అంతా ఉంది, దయచేసి రండి, ఇంకా రండి. దయచేసి అందరూ రండి. ఈరోజు మన భరత్ కేఫ్ అధినేత మన రూపేష్ గారు, రూపేష్ నాయుడు, నాయుడు కాదు, రూపేష్ నాయుడు, నాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు కిచిడి.
అందరూ టిఫిన్ చేయండి బాబు. ఇక్కడ వచ్చి అందరూ టిఫిన్ చేయాల్సిందిగా కోరుచున్నాము.
భోగమ్మ భోగి, భోగమ్మ భోగి.